హాయ్ అండి, ఈరోజు మేము చేసుకున్న వంటకం ఏంటంటే పచ్చి రొయ్యలు బెండకాయ ఇగురు పెట్టుకుంటున్నామండి. ఇవన్నీ ముందుగా ఇలాగా పచ్చి రొయ్యలు బెండకాయలు సపరేట్ చేసుకుని శుభ్రం చేసుకుంటున్నామండి. ఇది పచ్చి రొయ్యలు అన్నీ కూడా ఇలాగా పొట్టు తీసుకున్నప్పటికి ఇలా కొంచెం క్లీన్ చేసుకుని పెట్టుకుంటున్నామండి. ఈరోజు కొంచెం కాంబినేషన్గా బాగుంటుందని పచ్చి రొయ్యలు బెండకాయ పెట్టుకుంటున్నామండి. కొన్ని పచ్చి రొయ్యలు అన్నీ కూడా ఇలా శుభ్రంగా చేసుకున్నాను నేను. ఇప్పుడు మనకి పచ్చిరొయ్యలు కేజీ పచ్చిరొయ్యలు చూసారు కదండి, మొత్తం అన్ని కూడా ఇందాక చూపించిన పెద్ద చూపించాము. ఇవన్నీ చేసుకొని ఈ రకంగా శుభ్రం చేసుకొని పసుపు ఉప్పు వేసి శుభ్రం కడుక్కున్నామండి. ఈ యొక్క గిన్నెలో తీసుకున్నాము. దీంట్లోకి ఒక కేజీ మేము రొయ్యలు తీసుకున్నాము. దీంట్లో ఒక అర కేజీ బెండకాయలు తీసుకున్నామండి. అర కేజీ బెండకాయలకి ఒక 12 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. ఇందులోకి ఒక 3 ఉల్లిపాయలు ఇలాగ పేస్ట్ పట్టేస్తున్నాను నేను మిక్సీలో వేసుకొని. అలాగే కొంచెం అల్లం పేస్ట్ కొంచెం, అలాగే ఒక 3 టమాటాలు పేస్ట్ పట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ నూనెలో కూడా ఈ ఉల్లిపాయలు కొంచెం బాగా ఏగాల కూడా ఏగనిస్తే అప్పుడు కొంచెం మరి అన్నీ కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు ఈ పచ్చిరొయ్యలు ఏదైతే ఉందో కదండి, పచ్చిరొయ్యలు కూడా మనం ఇందులో వేసుకోవచ్చు ఫస్ట్ అండి. ఇప్పుడు దాన్ని దీన్ని కూడా వేసుకోవాలి, పచ్చిరొయ్యలని ఉల్లిపాయ పేస్ట్ని కూడా. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు పేస్ట్ పెట్టాను కదండి, ఈ ఇందులో కొంచెం వేడి చేస్తే కొంచెం బాగా వేగనిస్తే బాగుంటుందండి. ఇది ఒక 3 స్పూన్లు నూనె వేసుకున్నాను ఇందులోని. అలాగే పచ్చిరొయ్యలు కూడా నేను బాగా వేపుకోవాలండి. ఇది ఇందులో ఒక 3 స్పూన్లు నూనె వేసుకున్నాను. ఈ పచ్చిరొయ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఈ ఇలాగ ఆయిల్లో వేసుకుంటే కనుక మనకి నూనెలో వేగేటప్పటికి బాగా టేస్ట్గా వస్తుందండి. ఇది మన రెస్టారెంట్ టైప్ కొందరు బాగుంటుందండి ఇది. ఈ లోపల ఇదే టైప్లో మనకి ఈ వేపుకున్న లోపల ఇవి కూడా ఇప్పుడు అయిపోద్దండి. ఇది ఉల్లిపాయ పేస్ట్ కూడా మనకి తెగిపోద్దండి. ఇది ఇలా మనకు 2 నిమిషాలు కొంచెం అలా నూనెలోని అన్నీ కూడా అలా వేపుకుంటే మట్టికి కొంచెం మన కర్రీలో కొంచెం బాగా బాగుంటుంది టేస్ట్ కానీ. చూసారు కదా కలర్ కూడా మంచి మారుతున్నాయి. ఇలాగ ఒక్క 5 నిమిషాలు, 3 నుంచి ఒక 5 నిమిషాలు అలా కొంచెం నూనెలో వేపితే కొంచెం బాగా టేస్ట్ ఉంటుంది రొయ్య అనేది. నూనె కూడా వేడెక్కిపోయిందండి ఇది. ఇందులో కూడా ఉల్లిపాయ పేస్ట్ కూడా ఏదైతే ఉందో ఇది కూడా వేసుకుంటాను నేను. ఇది కొంచెం బాగా ఏగనవ్వాలండి. ఇది బాగా ఏగితే ఇది ఏంటంటే కొంచెం మనకి ఈ ఉల్లిపాయ పచ్చివాసన అనేది పోద్దండి. ఇది ఈ నూనెలో బాగా ఏగాలి, లేకపోతే తినేటప్పుడు కూడా కొంచెం మనకి ఉల్లిపాయ పచ్చివాసన కింద బాగా వస్తుందండి. బాగా కలర్ మారేదాకా కొంచెం ఒక 6 నుంచి 7 నిమిషాల దాకా బాగా ఏగాలి. ఇది సిమ్లో పెట్టుకుని కొంచెం వేపుకోవాలండి దీన్ని. ఇప్పుడు మనకి ఈ రొయ్యలు అనేది బాగా ఏగిపోయినండి, బాగా కొంచెం బాగా ఏగినాయి. ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటానండి. రొయ్య కూడా కొంచెం బాగా పడుతుంది. ఇది ఎంతో కదా, ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇది మళ్ళీ కూరలో కొంచెం మళ్ళీ పట్టుకోదు కాబట్టి రొయ్య కాబట్టి దీన్ని మన నూనెలోనే కొంచెం ఒక 10 నిమిషాలు కొంచెం అలా వేపుకుంటే అల్లం పేస్ట్ అన్ని వేసుకొని బాగుంటుందండి. సరిపోతుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మనకి అల్లం పేస్ట్ అనేది దానికి బాగా పట్టుకుంటుందండి రొయ్యకి. ఒక 2 నిమిషాలు ఇది అలాగే నూనెలో కొంచెం వేస్తారండి. ఇది చూసారు కదా, కొంచెం ఉల్లిపాయ పేస్ట్ అనేది కూడా మనకు కొంచెం ఈ కలర్ కూడా మారుతుంది. ఇది ఒక 5 నిమిషాలు ఈ కలర్ మారితే మనకి పచ్చివాసన అనేది ఉండదండి. ఇప్పుడు ఇందులోనే నేను ఈ పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయో ఈ పచ్చిమిరపకాయలు చీరుకున్నాను సన్నంగా, ఇందులో కూడా వేసేస్తాను. ఇవి మళ్ళీ కొంచెం ఒక 10 నిమిషాలు, మళ్ళీ కొంచెం ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అలా కొంచెం అలాగా నూనెలో మళ్ళీ కొంచెం ఎగిరేటప్పుడు కొంచెం ఇది అవుతుంది. ఇప్పుడు ఇది కలర్ కూడా బాగా మారిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే అల్లం పేస్ట్ ఇందులో ఆడుకున్నాను కదండి, అది కూడా వేసుకున్నాను నేను అల్లం పేస్ట్ కూడా. ఈ అల్లం పేస్ట్ కొంచెం ఒక్క నిమిషం దీంట్లో మిక్స్ అయ్యేదాకా కొంచెం ఒక నిమిషం కలుపుకొని కొంచెం ఒక్క నిమిషం అండి, ఎంత అక్కలేదు ఇది ఒక్క నిమిషం అయితే మనకి అందులో ఉల్లిపాయలు కలిసిపోతుందండి ఇది ఒక్క నిమిషం. ఇప్పుడు అలాగే మనకి రొయ్యలు కూడా చాలా మటుకు వేగిపోయినండి ఇవి. చూసారు కదా, రొయ్యలు అన్నీ కూడా మనకు బాగా కలర్ కూడా మారింది కూడా. దీన్ని స్టవ్ ఆపేసుకున్నాను దీనివల్ల ఇది అయిపోయింది ఇక్కడతో ఇది. ఇప్పుడు మనకి అల్లం పేస్ట్ కూడా చూసారా, అల్లం పేస్ట్ ఇలా కలిసిపోయింది దీంట్లో ఉల్లిపాయలు కూడా. ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. ఇది 3 టమాటాలు పేస్ట్ పట్టుకున్నాను నేను. ఇది కూడా ఒక 5 నిమిషాలు కొంచెం 5 నిమిషాలు ఒక 2 నిమిషాలు మనకు కలిసిపోతుందండి. ఇది మనకి సేమ్ హోటల్ టైప్ మంచి బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మంచి రుచిగా ఉంటుంది ఇది. పచ్చి రొయ్యలు బెండకాయలు అనేది యాక్చువల్గా పచ్చి రొయ్యలు బెండకాయ కాంబినేషను, పచ్చి రొయ్యలు గోంగూర కాంబినేషను, మనకి పచ్చి రొయ్యలు కోడిగుడ్లు, మనకి ప్రతిదీ కూడా ఈ మూడు కూడా మంచి టేస్టీగా ఉంటాయి. మాకైతే గోదావరి టైప్ అయితే కనుక ఏదో ఒకటి కాంబినేషన్ లేకుండా ఏం ఉండవండి. ఎండు చేప వంకాయలు అంటే అలాగే పచ్చిరొయ్యలు కూడా పచ్చిరొయ్యలు గోంగూర, పచ్చిరొయ్యలు కోడిగుడ్డు, పచ్చిరొయ్యలు బెండకాయ. ఈ రోజు మీకు పచ్చిరొయ్యలు బెండకాయ చూస్తున్నారు కదా, మనకి బెండకాయలు కూడా కోసుకోలేదండి. ఇది బెండకాయలు కూడా ఇప్పుడు కోసుకుంటున్నప్పుడు ఇప్పుడు మనకి బెండకాయలు ఉన్నాయి కదండి, ఈ సుత్తలు తీసేసి అంతే అంతే అలా 2 ముక్కలు బెండకాయలు, లేత బెండకాయలు అండి ఇవి. ఇప్పుడు మనకి ఈ టమాటా పేస్ట్ అనేది కూడా మనకి ఉల్లిపాయ పేస్ట్లో బాగా కలిసిపోయిందండి ఇది. ఇప్పుడు ఇందులోకి నేను వేసుకున్నది కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఈ పసుపు ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను దీనికి, ఇది సరిపోతుందండి దీనికి. తర్వాత ఇది ధనియాల పౌడర్ అండి. ఇది ఒక అర స్పూన్ తక్కువ తీసుకున్నాను, అది సరిపోతుందండి ఇది. ఇప్పుడు అలాగే జీలకర్ర పౌడర్ అండి, ఇది ఒక అర స్పూన్ తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఉప్పు సాల్ట్ తీసుకున్నానండి, సరిపోతుంది అది. అలాగే మనకి కారం ఒక స్పూన్నర తీసుకున్నాను, కారం స్పూన్నర కారం తీసుకున్నానండి, సరిపోతుంది ఇది. ఇప్పుడు ఇది బాగా కలిసిపోతే సరిపోతుంది, మనకి ఇబ్బంది లేదు, మిక్స్ ఉండదు, మిక్స్ అయిపోతుంది మొత్తం అంతా కూడా. ఇందులో మనకి ఎలా మిక్స్ అయిపోతుంది కానీ కొంచెం ఈ రొయ్యలు బెండకాయలు ఇందులో కలిపేసుకుని మనకి కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి లేట్ అయితే ఆ రొయ్యలు శుభ్రం చేసుకుంటే మనకి లేట్ అయిపోతుంది. ఉన్నాయన్నీ కూడా బాగా ఫాస్ట్గా అయిపోయి కర్రీ అండి ఇది.
ఇప్పుడు మనకి ఈ టమాటా పేస్టు, ఉల్లిపాయ పేస్టు, ఈ మసాలా అన్నీ కూడా ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూసారా. ఇలా మనకి అన్నీ కలిసేదా కూడా, అన్నీ బాగా కలిసేదా కూడా ఇలా కొంచెం ఉడకబెట్టుకోవాలండి దీన్ని. మీకు ఉల్లిపాయ పేస్ట్లో టమాటా పేస్ట్లో కొంచెం టైట్ అయిందంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. మీకు మనకి వాటర్ అనేది కూడా ముక్కలు చూసుకుంటే కొంచెం అలాగా బాగా టైట్గా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ అనేది కూడా పోసుకోవచ్చు అండి ఇది. ఇప్పుడు మనకి ఇందులోనే ఈ అన్ని మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయింది కదా, ఉల్లిపాయ పేస్ట్ అన్నీ కూడా. ఈ బెండకాయలు ఏవైతే ఉన్నాయో ఈ బెండకాయలు ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. ఒకసారి దీన్ని అలా తిప్పుకొని ఇప్పుడు ఈ రొయ్యలు అనేది కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను నేను. సరే కదా, రొయ్యలు కూడా మనకి అన్నీ కూడా ఇప్పుడు కూడా కలిసిపోద్దండి ఇది. ఆల్రెడీ ముందు మనకు కొంచెం మీకు చూపించినట్టుగానే అన్నీ బాగా వేపుకున్నాం. అయ్యి వేపుకుంటే రొయ్య అనేది కొంచెం బాగా టేస్ట్గా ఉంటుందండి, మంచి మనకి హోటల్ ఫుడ్ లాగా. కానీ హోటల్ ఫుడ్ బాగోదు కాబట్టి మా ఇంటికి అన్నీ చేసుకుంటే మనకి ఏది కావాలంటే అది బాగుంటుంది రుచిగానే. మేము కేజీ రొయ్యలకి అర కేజీ బెండకాయలు తీసుకున్నామండి. చూసారు కదా, మొత్తం ఇలాగా అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు అన్నీ వేసే మసాలా అన్నీ కూడా మళ్ళీ ఇది ఒక 10 నిమిషాలు ఆ బెండకాయ ఉడికిందాక, రొయ్య ఆల్రెడీ నేను కొంచెం వేపేస్తున్నాను కాబట్టి అండి, ఈ బెండకాయలు ఆ ఉడికిందాక ఒక 10 నిమిషాలు ఉడికి సరిపోద్దండి ఇది. ఆ ఆయిల్ సపరేట్ అయిపోయింది, దింపేసుకోవచ్చు మనం. చూస్తున్నారు కదండి, ఒక 10 నిమిషాలు మళ్ళీ ఇది కొంచెం ఉడకబెట్టుకుంటాను నేను. ఇప్పుడు మనకి అన్నీ కూడా ఈ ఆయిల్ అనేది కూడా సపరేట్ అయిపోయింది చూసారండి. మనకి బెండకాయ కానీ, బెండకాయ కూడా మంచి బాగా ఉడికిపోయింది ఇది. రొయ్యలు కానీ ఎక్కువ గరిటె తిప్పి బాగా తిప్పినా కానీ ఈ బెండకాయలు విడిపోతాయండి. మనకి కర్రీ కూడా బాగా మనకి అన్నీ కూడా బాగా కలిసిందండి, ఉడికిపోయినాయి అన్నీ కూడా. మసాలా కానీ ఈ బెండకాయ కానీ ఈ గుజ్జు కూడా మంచి బాగా సరిపోయిందండి ఇది. ఒకవేళ మీకు గుజ్జు ఎక్కువైనా కొంచెం సిమ్లో పెట్టుకుంటే గుజ్జులాగేస్తుంది, తక్కువైందంటే వాటర్ పోసుకోవచ్చు, ఇబ్బంది ఉండదండి. సరేనండి, ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ కర్రీ అంతా కూడా ఇప్పుడే అయిపోయిందండి ఇది. దీంట్లోకి లాస్ట్ కొంచెం నేను కొత్తిమీర తీసుకున్నానండి పైన, అంతే అండి. మనకి చూసారు కదా, మనకి ఈ బెండకాయ పచ్చడి అనేది కూడా మనకి అన్నీ కూడా బాగా వచ్చినాయి. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయాలని అనుకుంటున్నాం మేము.